అందరికీ వందనాలు. రాజభవనంలో రాజుకు గిన్నె అందించే ఒక సామాన్యమైన వ్యక్తి ఒక దేశపు చరిత్రనే మార్చే గొప్ప నాయకుడిగా ఎలా మారారు? కూలిపోయిన గోడలు, అవమానకరమైన స్థితిలో ఉన్న తన ప్రజల కోసం నెహెమ్యా చేసిన ప్రార్థన మరియు పోరాటం సామాన్యమైనది కాదు. శత్రువుల బెదిరింపులు, ఎన్నో అడ్డంకులు ఉన్నా కేవలం యాభై రెండు రోజుల్లోనే యెరూషలేము ప్రాకారాన్ని ఎలా నిర్మించారో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నెహెమ్యా కుటుంబ నేపథ్యం. బైబిల్ గ్రంథం నెహెమ్యాను హకల్య కుమారుడైన నెహెమ్యా అని పరిచయం చేస్తూ ప్రారంభమవుతుంది. నెహెమ్యా అంటే యెహోవా ఆదరించును అని అర్థం. ఆయనకు హనానీ అనే సోదరుడున్నాడు. పారసీక రాజకోటలో నెహెమ్యా ఉన్నత పదవిలో ఉన్నప్పటికీ తన తండ్రి నేర్పిన భక్తిని, తన పితృల దేశంపై ఉన్న ప్రేమను ఎన్నడూ మరిచిపోలేదు. కన్నీటి ప్రార్థన మరియు భారం. నెహెమ్యా పారసీక దేశపు రాజైన అర్తహషస్త దగ్గర గిన్నె అందించేవాడు. ఒకరోజు ఆయన సోదరుడైన హనానీ యెరూషలేము నుండి వచ్చి తన స్వదేశమైన యెరూషలేము ప్రాకారాలు పడద్రోయబడ్డాయని, ప్రజలు నిందలపాలవుతున్నారని చెప్పాడు. ఆ వార్త విన్నప్పుడు నెహెమ్యా విలపించి ఉపవాసముండి ప్రార్థించాడు. నెహెమ్యాకు పదవి కంటే తన దేవుని మహిమ, తన ప్రజల క్షేమమే ముఖ్యం. ఆయన రాజు అనుమతి పొంది భద్రత కోసం రాజపత్రాలను తీసుకుని యెరూషలేముకు బయల్దేరాడు. ఇది మనకొక గొప్ప పాఠం. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ప్రార్థన మరియు ప్రణాళిక ఎంత ముఖ్యమో నెహెమ్యా నిరూపించారు. శత్రువుల అడ్డంకులు, సన్బల్లటు, టోబియాలు. మంచి పని మొదలైనప్పుడు అడ్డంకులు రావడం సహజం. నెహెమ్యా గోడ కట్టడం చూసి సన్బల్లటు, టోబియాలు హేళన చేశారు. నక్క ఎక్కినను ఈ గోడ పడిపోతుంది అని ఎగతాళి చేశారు. నెహెమ్యా భయపడలేదు. ఆయన పనిని ఆపలేదు. సదా ప్రార్థిస్తూనే ఉన్నాడు. ప్రజల చేతులకు ఆయుధాలిచ్చి ఒక చేత్తో పనిచేస్తూ మరో చేత్తో కత్తి పట్టుకుని కావలి ఉండమని ఆదేశించాడు. నాయకుడంటే భయపడేవాడు కాదు, ధైర్యం చెప్పేవాడు అని నెహెమ్యా నిరూపించాడు. యాభై రెండు రోజుల్లో అద్భుతం. యెరూషలేము గోడలు కొన్ని మైళ్ల పొడవుండేవి. అన్ని అడ్డంకుల మధ్య కేవలం యాభై రెండు రోజుల్లోనే ఆ పని పూర్తయింది. ఇది కేవలం మనుష్యుల వల్ల సాధ్యం కాలేదని, దేవుని సహాయం వల్లే జరిగిందని శత్రువులు కూడా ఒప్పుకున్నారు. నెహెమ్యా ప్రజలందరినీ ఐక్యం చేశాడు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఎదురుగా ఉన్న గోడ భాగాన్ని కట్టారు. మనం కూడా కలిసి పనిచేస్తే ఏ గొప్ప కార్యమైనా సాధించగలమని దీని ద్వారా తెలుస్తోంది. నెహెమ్యా కేవలం గోడలను మాత్రమే కట్టలేదు, కూలిపోయిన ప్రజల విశ్వాసాన్ని కూడా కట్టాడు. ఎజ్రా అనే యాజకుని ద్వారా దేవుని వాక్యాన్ని చదివించి ప్రజలు పాపాలు ఒప్పుకుని దేవుని వైపు తిరిగేలా చేశాడు. మన జీవితాల్లో గోడల్లాంటి రక్షణ ఉండాలంటే దేవుని వాక్యం మన హృదయాల్లో ఉండాలి.
నెహెమ్యా జీవితం మనకు నేర్పేదేమిటంటే, ప్రార్థన, ప్రయత్నం మరియు ఐక్యత ఉంటే ఎంతటి కష్టమైనా జయించడచ్చు. మీ జీవితంలో కూడా కూలిపోయిన గోడలను కట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. God bless you all. Thank you for watching.